అలేఖ్యనైతే జీవన తిడుతుంది, ఎందుకో వాళ్ళున్న బెడ్రూమ్ డోర్ లాక్ చేశావు, ముందు నువ్వు ఆనందికి ఫోన్ చేసి చూడు, ఒకవేళ ఇందాకే వచ్చావు కదా అంటే నువ్వు రూమ్ దగ్గర ఉన్నట్టు చూసినట్టు, లేకపోతే చూడలేనట్టు అంటూ అనంగానే ఇక అప్పుడే అలేఖ్య అయితే ఆనందికి ఫోన్ చేస్తుంది. అక్క నేను టెర్రస్ పైన ఉన్నాను, చల్లగా గాలి వేస్తుంది, నువ్వు రా అక్క అంటూ అనంగానే ఈ సమయంలో టెర్రస్ పైకి ఎందుకు వెళ్ళావు, ముందు కిందికి రా అంటూ చెప్తూ ఉంటుంది ఆనంది. నేను కిందికి కాదక్క, నువ్వు పైకి రా అంటూ అనంగానే ఇప్పుడు రావడానికి కుదరదులే, మేమున్న డోర్ లాక్ పడిపోయింది, ఇది పొద్దున్నే పార్వతమ్మ వస్తే కానీ ఓపెన్ అవ్వదు, ఎందుకంటే కీ తన దగ్గరుందంట. ఈ రోజుకి నువ్వు ఆదిత్య గారు పడుకునే గెస్ట్ రూమ్లో పడుకో, నీకు భయమేమీ లేదు కదా అంటూ అనంగానే నాకు కొంచెం భయమే అక్క అంటూ చెప్తూ ఉంటుంది అలేఖ్య. అయితే అత్తయ్య గారికి ఫోన్ చేసి ఇప్పుడే నీకు సహాయంగా పడుకోమని చెప్తాను అంటూ ఆనంది అనంగానే అమ్మో ఆంటీయా వద్దులే అక్క, నాకు భయం ఏమీ లేదు, నేనే పడుకుంటాను అంటూ ఇక ఫోన్ అయితే పెట్టేస్తుంది అలేఖ్య. ఇదంతా నీ కారణంగానే నువ్వు డోర్ లాక్ చేసి వచ్చావు, ఇప్పుడు వాళ్ళిద్దరూ ఆ రూమ్లో ఇరుక్కుపోయారు, ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ అనంగానే ఏం చెయ్యమంటావు, సునంద ఆంటీ వచ్చేసరికి భయంతో డోర్ లాక్ చేశాను అంటూ ఇక అలేఖ్య కూడా చెప్తూ ఉంటుంది. ఇంతలో మరొక వైపు ఆనంది ఆదిత్య అయితే ఎంతో ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆనంది, ఇలా మనం ఏకాంతంగా ఒకే బెడ్పై ఇలా పక్క పక్కన పడుకోవడం చాలా ఆనందంగా ఉంది కదా అంటూ అనంగానే అవును ఆదిత్య గారు, మనసు కూడా మాట వినడం లేదు అంటూ చెప్తూ ఉంటుంది ఆనంది. అయితే మనిద్దరం ఒకటవుదామా అంటూ ఆదిత్య అడుగుతూ ఉంటాడు. మరి చీటీలు అంటూ అనంగానే ఏమో నీ శివయ్యే మనల్ని ఇలా కలుపుతున్నాడేమో అంటూ ఆదిత్య అయితే ఆనందిని దగ్గరికి తీసుకుంటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. పాపే మా Jeevan Jyothi serial latest promo టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.